రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మెదక్ జిల్లా శివ్వంపేట మండలం కొత్తపేట రూప్ల తాండాలో శివ్వంపేట మండలం సీనియర్ నాయకులు పులి మామిడి నవీన్ గుప్తా ఆధ్వర్యంలో నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యంలో ఇండ్ల కోసం ఎదురు చూడొద్దనే ఉద్దేశంతో పేదవాడు సొంతింటి కలను సాకారం చేసుకోవాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంపికైన లబ్ధిదారులకు ఐదు లక్షల రూపాయలు అందిస్తుందని వారు వివరించారు.
ప్రజాపాలన ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో భాగంగా ఇందిరమ్మ ఇల్లు పథకం మరి ప్రారంభమైంది. నియో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. లబ్ధిదారుల ఎంపిక నియోజకవర్గ వ్యాప్తంగా చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ పేదలు గత పది సంవత్సరాలుగా మరి ఇండ్ల కొరకు నిరీక్షిస్తూ గతంలో పాలించినటువంటి పాలకులు చాలా రంగుల ప్రపంచం చూపించారు, మేము డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని. మరి తెలంగాణ అయితే సాధించుకున్నాం, బంగారు తెలంగాణ అన్నారు, కానీ ఎవరింటికి బంగారం చేరిన దాఖలాలు లేదు. కేవలం బడ్జెట్ పెరిగింది, మనకు రెవెన్యూ పెరిగింది, సంపన్న రాష్ట్రంగా బయట చెప్పుకోవడానికి అంకెలు పెరిగినాయి. కానీ పేదల ఇంటికి సంపద చేరకపోవడం అందరూ చూసిరు. ఎవరింటికి సంపద చేరింది? పాలకుల ఇంటికి సంపద చేరింది, కల్వకుంట్ల కుటుంబానికి సంపద చేరింది, కాళేశ్వరం పేరు మీద సంపదనంతా దోచుకున్నారు. కానీ పేదలకు ఒక ఇల్లు కూడా ఇయ్యలేని పరిస్థితికి నెట్టబడ్డది. గతంలో పాలించిన పాలకులను చూసి మనం మరి తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చి కూడా మనం తెలంగాణ ప్రజలకు ఏం చేయలేకపోయినాం, తెలంగాణ ప్రజలకు ఏమి ఒనగూరలేదు గత పాలకుల పాలనలో అని ఆలోచన చేసి ఆరు గ్యారంటీల రూపంలో మనం ఆరు గ్యారంటీలను పేదవాళ్ళ ఇంటికి చేర్చినట్టయితే మనం నిజంగా తెలంగాణ ఇచ్చినందుకు మనం సాకారం అవుతుందనే ఒక ఆలోచనతో ఎన్నికల ముందు ఆరు గ్యారంటీల్లో మనం ఇందిరమ్మ ఇళ్లను జోడించడం జరిగింది. ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో కూడా కాంతన్నకు తెలుసు, మరి ఇందిరమ్మ ఇండ్లు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి హయాంలో పల్లెలకు చేరినాయి. ఈ రోజు ప్రభుత్వం నుంచి లబ్ధి పొందిన ఇండ్లు ఏవైనా గతం ఉన్నాయంటే గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఇండ్లే ఉన్నాయి. ఏ తండాకు పోయినా, ఏ దళిత వాడకు పోయినా, ఏ పేదోళ్ళ వాడకు పోయినా మన ఇందిరమ్మ ఇండ్లే కనబడ్డాయి. మళ్ళీ మళ్ళీ పునర్వైభవం వచ్చింది. పేదలకు మళ్ళీ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేపట్టడం జరిగింది. ఈ రోజు నర్సాపూర్ నియోజకవర్గంలో కూడా చాలా పారదర్శకంగా గతంలో పాలించినటువంటి వ్యక్తులు ఏ పథకం తెచ్చినా మరి వాళ్ళ పార్టీకి సంబంధించిన రంగు ఎవరైతే వేసుకున్నారో వాళ్ళకే చేరినాయి. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేవలం ఎవరికి ఇల్లు లేనోళ్లకు, ఖాళీ జాగా ఉన్నోళ్ళకే, గుడిసెలు ఉన్నోళ్ళకే మరి ఎలాంటి తారతమ్యం లేకుండా ఇందిరమ్మ ఇల్లు ఇద్దామని, దానికి కూడా కొలమానం చాలా చిన్న సైజులో, పెద్ద కట్టుకున్న వాళ్ళకు డబ్బులు ఉంటాయి కాబట్టి పెద్దలకు ఇవ్వద్దు, మనం చిన్నగా ఎవరైతే ఆర్థికంగా వెనుకబాటు పడ్డారో, ఎవరైతే కట్టుకోలేరో వాళ్ళనే లబ్ధిదారులుగా చేస్తామని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు చాలా పారదర్శకంగా ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా ఇవాళ ఏ తండాకు పోయినా, ఏ దళిత వాడకు పోయినా, ఏ బడుగు బలహీన వర్గాల ఇంటి దగ్గరికి పోయినా కేవలం అర్హులున్న వాళ్ళకే ఇవాళ మనం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి నిలబెట్టుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చింది, పేదలకే చెందాలనే ఆలోచనతో ఈరోజు పేదలకు ఇవ్వడం జరిగింది. మూడు వేల ఐదు వందల ఇండ్లే ఉన్నాయి కాబట్టి అందరికీ ఈసారి రాకపోవచ్చు, కానీ ఇంకా మనకు నాలుగు విడతలుగా ఇంకా ఇల్లు రాబోయేది ఉన్నది. మనకు మూడున్నర సంవత్సరంలో నాకు తెలిసి ఇంకా రెండు మూడు నెలల్లోనే రెండో విడత కూడా వస్తాయి. ఎవరికైతే ఈ రోజు రాలేవో వాళ్ళు లబ్ధిదారుల లిస్టులో ఉన్నారు, కానీ ఈసారి వచ్చిన దాంట్లో లేరు కాబట్టి నిరాశ చెందొద్దు. ఆ లిస్టులో ఉన్నది కాబట్టి వచ్చేసారి మరికొంతమందికి, ఇంతకుముందు మనోడు చెప్పిండు రమేష్, మా ఈసారి మాకు ఎక్కువ రావాలన్నా అన్నాడు. ఖచ్చితంగా నేను తాండాలకు వచ్చినా అర్హులు ఎక్కువ ఉన్నారు, అడిగే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈసారి వచ్చే దాంట్లో కొంచెం ఎక్కువ ఇండ్లు పెట్టి మళ్ళీ ఈ తాండాలకు మేము న్యాయం చేస్తాం.